Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. మరి మంచి వీడియోతో వచ్చేసానండి. పెరటి తోట, అందమైన పూలు, ఆ పూలతో కట్టిన మాల. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్నాడు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని చివరి దాకా చూడండి. మరి టైం యాడ్ అవుతుంది కదా నాకు, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వచ్చేసేయండి. చూడండి చక్కగా పచ్చగా, ఎర్రగా, తెల్లగా ఎలా ఉన్నాయో. శుభకరం పచ్చగా రెక్కబంతి పువ్వులాగా ఉంది, కానీ బంతి కాదు, వేరే జాతి. తెల్లటి మందారం, ఎర్రటి చుక్క, ఎరుపు పసుపు పసు పుష్పగుచ్చం, పింక్ గులాబీలు, కాగడా మల్లెలు తెల్లవి నక్షత్రాలాగా మెరిసిపోతున్నాయి. మరి ఈ మందారం చూడండి చక్కగా ఎట్లా ఉందో, పచ్చగా పుష్పగుచ్చం, పచ్చటి మందారం ఎర్ర చుక్కతో. మరి ఇది రౌండ్ రౌండ్గా భలే ఉంది కదా షేపు. మరి ఎల్లో మందారం ఇంకొకటి మందారం లాంటిది, మందారం ఆకు లాగా లేదు, వేరేగా ఉంది. ఇది మంకెన్న పూల టైప్ అన్నమాట. ఎర్రటి మందారాలు, పచ్చటి పసు పచ్చటి బంగారు పూల్లాగా మెరిసిపోతున్నాయి. ఇంకా చూడండి మందారాలు అన్ని కలర్స్ ఉన్నాయి. Pink, light pink, dark pink, cream colour, orange. అలాగే ఇక్కడ చూడండి చక్కగా ఎలా షేడ్స్గా ఉన్నాయో గులాబీలు. తెల్ల చామంతి రెండు, చిట్టి చామంతులు, ఎర్ర మందారాలు, బా భలే ఉన్నాయి తల్లి పిల్లలాగా. ఇంకా ఇక్కడ కూడా అన్నీ అన్నీ పెరట్లో ఉన్నవన్నీ తలా ఒకటి రెండు అన్నట్టుగా కోసారు. అందులో కుంకుమ చామంతి కూడా ఉంది చూసారా, ఎలా భలే ముచ్చటగా ముద్దొస్తున్నాయి. ఇది చూడండి, ఈ పువ్వు భలే ఉంది, ఇప్పుడిప్పుడే వస్తున్నట్టుంది అది. ఇగో ఇలా రోజు వస్తూ ఉంటాయండి. చక్కగా మాల కట్ట కట్టేయాల్సిన కట్టాల్సిన కడుతూ ఉంటారు, మిగిలినవి దేవుళ్ళకి పెడుతూ ఉంటారు. అవి చూడండి పింకు, అది లైట్ పింకు, అది వైట్, అబ్బా ఫుల్ వైట్ భలే ఉన్నాయి. అబ్బా ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మల్లెలు, చంపక పుష్పాలు. మా పిన్ని గారు పూలు పెరట్లో పూలు మాల కడుతున్నారు చూసేయండి. కనకాంబరాలు, మల్లెలు, భలే పిన్ని, బాగున్నాయి. మల్లెపూలు, కనకాంబరాలు, ఇంకా మరువం కొయ్యలేదు. ఈ రెండు బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. మరువం చెట్టు కూడా ఉంది కానీ కొయ్యలేదు. చూస్తున్నారు కదండి, ఇవన్నీ పెరట్లో అనమాట. పెరట్లోని పూలు, పెరటి తోటలోవి, మా బాబాయ్ గారి తోటలోది. మా పిన్ని గారు మాల కడుతున్నారు చూడండి చక్కగా, అసలు ఎట్లా ఉన్నాయో ఫ్రెష్గా పూలు. దేవుడికి చక్కగా భక్తితో ఈ మాల కట్టి దేవుడికి వేస్తే అంతకన్నా కావాల్సింది ఏముంది కదా. మనకి సంతోషం, ఆయన కూడా అభయమిస్తాడు, సంతోషపడతాడు కదా ఆయన కూడా. మరి ముఖ్యంగా కృష్ణయ్య భలే భలే హ్యాపీ కదా. అది మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని పెట్టడం జరిగింది.
నచ్చినాయా తోటలోని పూలు? చక్కగా ఎంత ఓపికగా కూర్చుని కట్టారు మా పిన్ని గారు. చాలా చాలా బాగుంది, ఎంతో సంతోషం. రోజు ఈ మొక్కల దగ్గరకు వచ్చి వాటికి సేవ చేసుకుంటూ, అంటే సేవ అంటే ఏం లేదు, మనం వేసే ఎరువులు అని ఏమన్నా మనం వ్యర్థ వ్యర్థాలు మొక్కల్లోకి ఇస్తే అవి మనకి ఇట్లా ఇస్తూ ఉంటాయి కదా, పూలు పళ్ళు కాయల్లాగా. వాటితో మాట్లాడుతూ ఇంకా పూయలేదే అది ఇది అంటే మరుసటి రోజు నుంచే మొదలవుతాయి పూలు కాయలు అట్లాంటివన్నీ. అట్లా అవి కూడా మనతో మాట్లాడుతుంటాయి. మనం కూడా వాటితో కాసేపు స్పెండ్ చేస్తే మనకు కూడా హ్యాపీ, అన్నీ మర్చిపోతాం. పసిపిల్లల్ని చూస్తే ఎట్టా మర్చిపోతామో అలా. చూడండి చక్కగా ఎట్టా కట్టారు అసలు, ఓపికగా కూర్చుని కట్టడం కూడా చాలా ఇది బాగున్నాయి పిన్ని, చాలా చక్కగా కట్టావు, బాగుంది. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీ అందరికీ. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి వీడియోని చివరిదాకా చూస్తూ ఉండండి, చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాము. చూస్తారు కదా, మరి షేర్ చేయటం మర్చిపోకండి మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ. ఓకే, మరో ఇంకో మంచి వీడియోతో కలుస్తా. ఉందాం.